If you are not cautious enough about the usage of the applications, you have to face a lot of problems to you as well as your family members. మీతోనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు ఇరికించిన వాళ్ళు అవుతారు. సో అర్థం చేసుకోండి, ఏదైనా ఒక చిన్న పని మీద మీరు ఇది చేసుకుంటే, అంటే నేనేదో ఒక తొందరలో ఎంప్లాయ్మెంట్ సంపాదించేయాలి అనే ఆశ కలిగి ఆ ఆశకు బానిసయ్యి మీరు ఇది చేసుకుంటే మీరే కాకుండా మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా కష్టపెట్టిన వాళ్ళు అవుతారు. ఫేస్బుక్, ట్విట్టర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ చూడండి, డూస్ అండ్ డోంట్స్ చూడండి. Do not furnish your much information about in the social media. మీ గురించి కానీ మీ యొక్క ఐడెంటిటీ గురించి కానీ, లేకపోతే నేను పలానా కాలేజీలో చదివాను, పలానా ఇంట్లో చదివాను, ఎక్కడా చెప్పకండి. మీరు ఎక్కడ చదివినా వాడికి ఏమి రాదు, వాడేమో ఆ కాలేజీలో జాయిన్ అవ్వడు, మోసగించేవాడు ఇంక కాలేజీలో చదివే స్టేజ్లో ఉండడు. Next, fill up only mandatory fields. Mandatory fields అన్నీ ఏ దేంట్లో ఉంటాయి? రెడ్ కలర్ స్టార్ మార్క్లో ఉంటాయి. మ్యాండేటరీ అవసరము అనుకుంటే మాత్రమే పెట్టండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది ఫేస్బుక్లో, అందరూ రాయాలి, కంపల్సరీ మ్యాండేటరీ ఫీల్డ్. కానీ దాన్ని హైడ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఎంతమందికి తెలుసు విషయం? హైడ్ చేసుకోవచ్చు. వెరీ గుడ్ అమ్మా, హైడ్ చేసుకోవచ్చు. ఎంతమంది ఆ ఆప్షన్ని హైడ్ చేసుకుని పెట్టుకుంటారు? మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రతి ఒక్కరికి తెలియాలని ఎక్కడైనా ఉందా? ఓన్లీ ఇయరు కావాలంటే మంత్ మెన్షన్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పాల్సిన అవసరం ఉందా? లేకపోతే వాడికి మీకు మీ పుట్టినరోజు రాగానే ఇగో ఇప్పుడు ఇందాక ఎవడో ఒక ఆవిడ బుక్ ఇచ్చినట్టు ఇస్తారు, నాకు బుక్కలు పంపిస్తారు, అవసరమా నాకు అవి? అక్కర్లే. Next, arrange security measures to your D P. చూడండి, ప్రైవసీ మెజర్స్. డిపి అంటే డిస్ప్లే పిక్చర్, దానికి కంపల్సరీగా ప్రైవసీ అనేది మెయింటైన్ చేయండి. మీరు ప్రైవసీ పెట్టుకోకపోతే దాంట్లో కంపల్సరీగా మీ దగ్గర నుంచి వచ్చే మీ ఫోన్ని, మీ ఫోటోని ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. డిపి జనరల్గా ఆన్ చేయగానే మీ మొత్తం క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. దాన్ని ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, దాన్ని మీరు ఏమీ చేయలేరు, ఆ ఫోటోని ఎలాగైనా యూజ్ చేసుకోగలుగుతారు. Next, to avoid downloading by unknown persons. Don't accept friends friend request of strangers. నేను చాలామందిని చూస్తాను, నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామంది. నిన్న మొన్న ఒక కంప్లైంట్ కూడా వచ్చింది నాకు. ఒక అమ్మాయి ఒక అబ్బాయితోటి ఎవరో సమ్ ఎక్స్ అనే పర్సన్ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది, హాయ్ హలో అంటే ఈ అమ్మాయి కూడా హాయ్ అని పెట్టింది. How do you know me? మనం జనరల్గా ఉండే ఆరాటమే కదా, నువ్వెవరో చెప్పని ఆరాటం. సరే అడిగింది. అడిగితే వాడే ఉన్నాడు, your best friend అన్నాడు. Your best ఫ్రెండా? ఏమో వాడు ఎవడో కూడా తెలియదు. మీ పేరేంటి?
నా పేరు సో అండ్ సో, ఎక్కడి నుంచి, నేను ఎలా తెలుసు మీకు? తెలుసు, ఎందుకు తెలియదు, బుర్ర బుర్ర తక్కువ అయితే ఎవరికైనా తెలుసు. సరే అయిపోయింది, అన్నీ చెప్తారు. చెప్పిన తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమవుతుంది, వీళ్ళిద్దరూ ప్రేమలో పడిపోతారండి. With in one month two మంత్స్లోనే వీళ్ళ ప్రేమలు తగలయ్యా. అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి పెంచారు, వాళ్ళని ప్రేమించరు, కానీ నెల రోజుల్లో వీడిని ప్రేమిస్తారు.
ఎయిత్ క్లాస్ అమ్మాయి వెళ్ళింది.
అగో సార్ చెప్తున్నారు, ఎయిత్ క్లాస్ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందట ప్రేమించేసి,
ఇన్స్టాలో ఇన్స్టాలో ఇన్స్టాలో
ఇన్స్టాలో ప్రేమించిందట. చూడండి, main prone to any type of relationships అన్నీ కూడా మనకి టీనేజ్లోనే జరుగుతాయి. టీనేజ్ ఒక్కసారి కంప్లీట్ అయిపోయింది అనుకుంటే ఇంకా మీరు జీవితంలో అటు చేయమన్నా చేయరు, ఇటు చేయమన్నా చేయరు. సో ఆ టీనేజ్లో ఎవరిని ప్రేమించాలరా అంటే అమ్మా నాన్నలు ప్రేమించాలి, కానీ మనం బయట వాళ్ళని ప్రేమిస్తాం, అంతే తేడా. ఓకే, సో అది. తర్వాత వీడియో కాల్స్ కానీ, చాటింగ్స్ కానీ, ఆడియో కాల్స్ కానీ ఇవి ఎవరితోనూ మాట్లాడకండి. Especially video calls. మీకు ఎవరైనా వచ్చి ఏమైందిరా నాయనా నీ ఫోటో కనిపించట్లేదు ఏంటి అని అడిగారు అనుకోండి, నా ఫ్రంట్ కెమెరా పోయిందని చెప్పండి, దాని మీద ఒక స్టిక్కర్ అంటించండి, హ్యాపీగా ఉంటారు. మీకు ఎవరితోనూ వీడియో కాల్ మాట్లాడేసే అంత నెసెసిటీ అయితే లేదు. ఎవరికైనా ఉందండి? మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడుతున్నారు చెయ్యండి, నో ఇష్యూస్. బట్ మీ ఇంట్లో వాళ్ళు దాటి బయట వాళ్ళు ఎవరైనా అందులోకి ఎంటర్ అవుతున్నారు, ఒక స్టిక్కర్ అంటించేయండి. Next, don't share your personal photos and videos in social media in messaging apps. Sir నేను ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేదు సార్, నా ఫ్రెండ్కి నేను దీంట్లో మెసెంజర్లో పంపించాను సార్. మెసెంజర్లో పంపిస్తే ఒకటేను, దీంట్లో పంపిస్తే ఒకటమ్మా, ఏదైనా అప్లోడ్ అయ్యేది అదే సర్వర్లో కదా, ఏ సర్వర్ అయినా అదే సర్వర్లోకి వెళ్తుంది. Next, beware of screen recording facilities. Screen recording ఎంతమంది చేసుకుంటున్నారు, ఉందా లేదా? చూడండి, ఇక్కడే ఉన్నారు నలుగురు ఐదుగురు. సో మీరు జాగ్రత్తగా ఉండండి వీళ్ళతోటి, అర్థమైందా? సో స్క్రీన్ రికార్డింగ్స్ అనేవి చేయకండి. స్క్రీన్ రికార్డింగ్ అనేది ఎప్పుడు అంటే మీరు ఏదైనా ఒక క్లాస్ వింటున్నారు, ఆ క్లాస్కి సంబంధించిన లెక్చర్ని మీరు మళ్ళీ తిరిగి వినాలనుకుంటున్నప్పుడు స్క్రీన్ రికార్డింగ్ అనే ఆప్షన్ పెట్టుకోండి, అంతే తప్ప ఎవరితోనో మాట్లాడుతున్నారు, సార్ నేను మా అమ్మమ్మని మళ్ళీ చూద్దాం అనుకుంటున్నాను, అరే బతికుంటే బోల్డు సార్లు చూడొచ్చు, ముందు తర్వాత నిన్ను ఎవడైనా ఎత్తుకుపోతే అప్పుడు ఏం చేస్తావు? సో తర్వాత don't accept gifts and presentations. చాలామంది చేస్తూ ఉంటారు, సార్ మాకు గిఫ్ట్ వచ్చింది సార్ సో అండ్ సో దాని నుంచి ఆ ఫలానా నాకు తెలుసు నా అబ్బాయి పంపిస్తా అన్నాడు. ఎందుకు పంపిస్తాడంటే మీకంటూ ఎవ్వడు గిఫ్ట్లు పంపించరు అంటిల్ అన్లెస్ మీరు రిలేషన్షిప్లో ఉంటే తప్ప. అది కూడా రిలేషన్షిప్ అనేది ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో రిలేషన్షిప్ నమ్మారా, ఉన్నవన్నీ డబ్బులు కూడా మీ డబ్బులు కూడా మీరే కోల్పోతారు. క్రిటికల్ పాస్వర్డ్స్ జనరల్గా నా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు, సార్ నేను ఏం చెప్పకుండానే నా దాంట్లో డబ్బులు పోయాయి సార్ అంటారు. అంటే మీరు ఏదైనా లింక్ క్లిక్ చేశారా? అవును సార్ క్లిక్ చేశాము. లింక్ క్లిక్ చేయగానే మీరు జనరల్గా పెట్టుకునే పాస్వర్డ్స్ ఎలా ఉంటాయి? One two three four, four five eight nine. ఎందుకని జనరల్గా మనం ఇంట్లో మనకి గుర్తుండిపోయే ఫోర్ ఫైవ్ ఎయిట్ నైన్ ఈ పాస్వర్డ్ ఏంటో చెప్పండి. ఫోర్త్ వాడి పుట్టినరోజమ్మా, ఫోర్ ఫైవ్ ఎయిటీ నైన్ వాడి పుట్టినరోజు, date of birth, ఆ పర్టికులర్ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్.
Date of birth
లేకపోతే నాకు ఉద్యోగం టూ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది, టూ జీరో వన్ ఎయిట్ పెడతారు. సో ఇలాంటి పాస్వర్డ్స్ ఏంటంటే అంటే మీకు జనరల్గా మీకు రిలేట్ అయిన నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసే పెట్టుకుంటారు.
మనకి ఈజీగా ఉంటాయి.
సో క్రిటికల్ పాస్వర్డ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, ఒక క్యాపిటల్ లెటర్ పెట్టండి, చిన్న స్మాల్ లెటర్స్ పెట్టండి, ఆల్ఫాబెట్స్ పెట్టండి, తర్వాత మళ్ళీ ఒక సింబల్స్ పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కలిగినవి పెట్టుకుంటేనే మీ యొక్క ఇది సేఫ్. లేకపోతే ఒక ఇది ఉంది, మొన్న రీసెంట్గా నేను ఒక అంటే ఇక్కడికి వెళ్ళానని చెప్పాను కదా, ఢిల్లీ వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఒక ఆయన ఒక అడ్రస్ రాశాడు, child pornography and rape and gang rape at the rate Gmail dot com. దాని ఏంటి ఈమెయిల్ ఐడి పేరు, ఈమెయిల్ ఐడి పేరే అంత పొడుగుంది, అది రాయడానికే ఒక పావు గంట ఎట్టేటట్టుంది. ఆ స్పెల్లింగ్ ఒక్కటి తప్పైనా మొత్తం అంత పోతుంది. కానీ అది ఈమెయిల్ ఐడి, దాని పాస్వర్డ్ అంతకంటే భయంకరంగా ఉంది, అది మీకు రివీల్ చేయలేను కాబట్టి చెప్తున్నాను. సో క్రిటికల్ పాస్వర్డ్స్ అనేవి పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా చాలా ఈజీగా తెలిసే పాస్వర్డ్స్ని పెట్టుకోవద్దు. ఇంక్లూడింగ్ మీ ఫోన్పే ఫోన్పే ఇప్పుడు ఎన్ని డిజిట్స్ ఇస్తుంది? ఫోర్ కానీ సిక్స్ కానీ ఇస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉన్న వాళ్ళకి ఫోరు, మిగతా బ్యాంకులో ఉన్న వాళ్ళకి సిక్స్. సో జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడైనా ఒక దాన్ని లింక్ చేశారు. అండ్ ఎం ఆధార్ అప్లికేషన్ ఎంతమందికి తెలుసమ్మా? ఎం ఆధార్ ఎంతమంది మీ బయోమెట్రిక్ లాక్ చేసుకున్నారు? చూడండి, ఎం ఆధార్ అంటే తెలియదు కానీ బయోమెట్రిక్ లాక్లు మాత్రం అయిపోయినాయట, అది విషయం. సో బయోమెట్రిక్ అనేది కూడా లాక్ చేసుకోండి. మీ యొక్క డిజిటల్ ఫుట్ ప్రింట్ బయోమెట్రికే. ఎందుకని? ఇది యునీక్ అప్లికేషన్ కాబట్టి ఎవరికి వేరే, ఇప్పుడు మీకున్న ఫింగర్ ప్రింట్ నాకుండదు, నాకున్న ఫింగర్ ప్రింట్ మీకు ఉండదు. సో ఇలా ఫింగర్ ప్రింట్స్ వేరువేరుగా ఉంటాయి కాబట్టి దీన్ని యూజ్ చేసి కూడా రోజుకు పదివేల రూపాయలు సంపాది తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ట్రైన్లో క్యారీ వెళ్తున్నారు, మీ యొక్క వ్యాలెట్ పోయింది, అప్పుడు మీరు ఏం చేయొచ్చు? దగ్గరలో ఉన్న ఏదో ఒక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ బయోమెట్రిక్ వేసి పర్ డే టెన్ థౌజండ్ తీసుకోవచ్చు. తెలుసా ఈ విషయము? తెలీదా?
అందుకనే ఈ బయోమెట్రిక్ లాక్ చేసుకోండి అని చెప్పడానికి కారణం. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పదివేలు తీసుకోవచ్చు. ఎప్పుడు నా వ్యాలెట్ పోయింది, నేను పలానా ఆధార్ కార్డ్, నా ఆధార్ కార్డ్ ఇది, నా ఆధార్ కార్డుని బేస్ చేసుకుని నేను ఏఈపిఎస్ ట్రాన్సాక్షన్లో నా డబ్బులు తీసుకోవాలనుకుంటున్నాను అని పోస్ట్ మ్యాన్కి చెప్తే పోస్ట్ మ్యాన్ మీకు ఆన్ the స్పాట్లో డబ్బులు ఇస్తాడు మీకు. సో బయోమెట్రిక్ కూడా అంత ఇంపార్టెంట్ యాక్సెసింగ్ డివైస్. తర్వాత వాట్సప్ సెట్టింగ్స్ ఇవన్నీ జనరల్గా మీకు వచ్చే సెట్టింగ్స్.